నిన్న లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారి కుమార్తె భవతారణి మరణం గురించి ఒక వీడియోలో మాట్లాడాం. సో ఒక మిత్రుడు, ఈయన ఒక వైద్యుడు. సో ఆయన ఏంటంటే ఆయుర్వేదిక్ సిస్టంలో మీకు క్యాన్సర్కి మందు లేదండి, కాబట్టి అలోపతిలో ట్రై చేయడంలో ఏ తప్పు లేదు, కానీ అలోపతి విషయంగా నెగటివ్గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఒక మెసేజ్ పెట్టారు. అంటే నిజాయితీగా పెట్టారు, నేను కూడా నిజాయితీగానే మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ అలోపతి డాక్టర్స్ చాలామంది నాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ఒక ఉచిత వైద్యశాలను నిర్మించాలి అన్న ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ ఏంటంటే మీకు సిస్టమ్ అనేది ఎప్పుడు తప్పు కాదండి. సిస్టమ్ అనేది చాలా చాలా శాస్త్రబద్ధంగా ప్రతి వాళ్ళు కూడా మీకు ఎస్టాబ్లిష్ చేస్తారు. సో ఆ సిస్టమ్ని మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారనుకోండి, ఎవరికి ఎప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఆ సిస్టమ్ని అబ్యూస్ చేసే కొంతమంది, అంటే కొంతమంది మనుషులు ఆ సిస్టమ్ నుంచి తమకు లాభము కావాలి అని చెప్పి, అంటే వైద్య శాస్త్రము అనేది మీకు మానవాళికి మంచి చేయడానికి అని చెప్పి అప్పట్లో ఎంతోమంది గొప్పవాళ్ళు కలిసి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేశారు. దానిని కమర్షియల్ చేయాలి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ కొంటాను, ఈ ఎక్విప్మెంట్కి కావలసిన డబ్బు నేను ఇన్వెస్ట్ చేస్తాను, దీనిని వెనక్కి తీసుకోవాలి అన్నప్పుడు నేను కమర్షియల్గా ఆలోచించాలి. ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటారు, ఆ డాక్టర్కి కోటి రూపాయలు అనేది ప్యాకేజ్ ఉంటుందండి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో. ఇప్పుడు ఇతనికి టార్గెట్ పెడతారు, నీకు నేను కోటి రూపాయలు ఇస్తున్నాను కదా, నీ టార్గెట్ నువ్వు రీచ్ అవ్వాలంటే అతను ఎక్కడి నుంచి రీచ్ అవుతాడు? అతనికి కనిపించే పేషెంట్స్ రూపేణా పేషెంట్స్ ఎంత ఎక్కువ డబ్బులు కడితే అప్పుడు ఇతను ఆ టార్గెట్ రీచ్ కాగలడు. సో ఈ ఉద్దేశంతో, అంటే డబ్బు అనబడే ఒకే విషయాన్ని పెట్టుకొని మీకు అభం శుభం తెలియని పేషెంట్లు, ఇది సొంతంగా నాకు జరిగిందండి. ఇవాళ ఎంతోమంది, అంటే ఒక హాస్పిటల్లో ఒక మిత్రుడు అనండి, లేదా సన్నిహితులు అనండి, కుటుంబ బంధువులు అనండి, సో వాళ్ళని గమనించినప్పుడు ఏంటంటే మీకు ఏదో ఒక రకంగా ఈ పేషెంట్ని విడిచిపెట్టకూడదు, వీళ్ళకి ఏదో ఒక రకంగా ట్రీట్మెంట్ పేరు మీద ఇన్నిన్ని లక్షలు రాబెట్టాలి, ఇలాంటి ఒక పాలసీ పెట్టుకుని ఎన్నో, ఇప్పుడు సికింద్రాబాద్లో ఉండే ప్రముఖ ఆసుపత్రి గురించి నేను మాట్లాడుతున్నాను, I was shocked అనమాట. సో పెద్ద గొడవలు అయ్యాయి, కానీ ఏంటి ఉపయోగము? ఆ డాక్టర్కే టార్గెట్ ఉంది కాబట్టి వాళ్ళు ఇంకొక మెథడ్, ఈ మెథడ్ కాదు, ఇలా చేస్తే ఇంకొక యాభై వేలు వస్తుంది, ఇంకొక లక్ష రూపాయలు, ఇలాగే ఆలోచిస్తున్నారు తప్ప అసలు మనిషిని మనిషిగా చూసే పరిస్థితి మీకు ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో కనిపించడం లేదండి. ఆ బాధతో మాట్లాడుతూ ఇక్కడ ఏదో ఓవరాల్గా మనం ఒక సోషల్ స్టేట్మెంట్ ఇచ్చాము, ఏదో ఇది అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని ఏదో అంటున్నాము, కాదండి. ఎంతోమంది ప్రముఖ డాక్టర్లు మిత్రులుగా ఉన్నారండి, వాళ్ళతో రెగ్యులర్ బేసిస్లో మాట్లాడుతూ ఉంటాము. శాస్త్రవేత్తలు ఎంతోమంది ఉన్నారు. ఏంటండి కమర్షియల్ థింకింగ్, వీళ్ళు ఇంతలాగా ఎక్స్ప్లాయిట్ చేయడం అంటే వాళ్ళే స్వయంగా చెప్తారు. ఎంతోమంది రిజైన్ చేసేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి. అంటే ఏంటి, ఒక ప్రముఖ ఆసుపత్రిలో మీకు రెండున్నర లక్షలు మూడు లక్షల రూపాయలు జీతము తీసుకునే డాక్టర్ చిచి ప్రాక్టీసే నాకు వద్దు అని చెప్పి రిజైన్ చేసి సొంతంగా క్లినిక్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అక్కడ మళ్ళీ ఇలాంటి ప్రాక్టీస్లు వాళ్ళు చేయడం లేదు. అంటే ఇదే మామూలు విషయం కాదండి. మీకు అలోపతి మెడిసిన్ అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇప్పుడు వీడియో మాట్లాడే ఉద్దేశం ఇదే, భవతారణి గారు ఆవిడకి ఫ్రీక్వెంట్గా కడుపు నొప్పి వచ్చేది. దీని గురించి నేను చెప్తున్నాను. కడుపు నొప్పి వచ్చినప్పుడు ఏంటంటే ఆవిడకి అసిడిక్ ప్రాబ్లం ఉందేమో అని చెప్పి మీకు సన్నిహితులు చెప్పడం, కుటుంబ సభ్యులు చెప్పడం. ఒక పింక్ కలర్లో ఒక టానిక్ ఉంటుంది, ప్రతి వాళ్ళ ఇంట్లో కనిపిస్తుంది. సో ఇది అసిడిక్ ప్రాబ్లం ఏమో అనుకొని ఆ పింక్ కలర్ టానిక్ని ఈవిడ తాగేసేది, ఒక రెండు స్పూన్లు తాగేసేది. వెంటనే కడుపు నొప్పి తగ్గిపోయింది, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. అలాగే సిక్స్ ఫిఫ్టీ అనే పేరు మీద ఒక మాత్ర వస్తుంది, ఏమైనా తలనొప్పి, వెంటనే ఈ మాత్రను వేసుకోవడం, తగ్గిపోయింది. ఏంటండి ఇదంతా కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు బ్లాకర్స్ అండి, పెయిన్ కిల్లర్స్ అంటాం. అంటే మీకు నొప్పి రాకుండా ఇది ఆ నొప్పిని బ్లాక్ చేస్తుంది, అంతే తప్ప దేహములో ఉండే సమస్యకు ఈ మందులు సొల్యూషన్ చెప్పవు. అంటే భవతారణి చేసిన అతిపెద్ద తప్పు, ఆవిడకి తెలుసో తెలియకో కడుపు నొప్ప ఈ పింక్ కలర్ టానిక్ తాగేయడం, తలనొప్ప వెంటనే సిక్స్ ఫిఫ్టీ పేరు మీద ఉండే మాత్ర వేసుకోవడం, అమ్మయ్య నాకు తగ్గిపోయింది సింపుల్ కదా అనుకుంది. అలా ఉండదండి. ఫోర్త్ గ్రేడ్ క్యాన్సర్ వచ్చేంత వరకు కూడా ఈవిడకి తనకు క్యాన్సర్ ఉన్నట్టే తెలియదు. అది ఇందులో ఉండే ట్రాజెడీ. మీకు ఆ కార్తిక్ రాజా అని వాళ్ళ తమ్ముడు, నేను స్వయంగా ఏఆర్ రెహమాన్ గారి దగ్గరికి వెళ్ళానండి, వెళ్ళి మాట్లాడాను. ఇలాగ కడుపు నొప్పి అంటుంది, తలనొప్పి అంటుంది, ఫైనల్గా తేలింది ఏమిటంటే తనకు క్యాన్సర్ అని. మేము తనకి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదండి. ఏమైనా దీనికి మనము స్పిరిచువల్ మెథడ్లో, స్పిరిచువల్ హీలింగ్ అంటారు చూసారా, అలాగ మనం ఏమైనా చెయ్యగలమా అంటే రెహమాన్ గారు ఆవిడకి చెప్పారు, శ్రీలంకలో ఇలాంటి ఒక బుద్ధిస్ట్ ఆరమ ఉంది, అక్కడ మీకు ఇలా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు, మీరు తీసుకోండి అని ఏఆర్ రెహమాన్ చెప్పడముతో వీళ్ళు శ్రీలంకకు తీసుకువెళ్ళారు. కానీ అప్పటికే ఏమైంది, ఫోర్త్ గ్రేడ్లోకి వచ్చేసింది. దేహం అంతా కూడా మీకు ఈ క్యాన్సరస్ సెల్స్ అనేవి నిండిపోవడంతో ఆవిడని కాపాడలేకపోయారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనము మనకు ఒక సమస్య వచ్చినప్పుడు బాడీ చెప్తుంది. ఒకసారి చెప్పింది, మీరు ఈ పింక్ కలర్ టానిక్ వాడారు, ఓకే ఫైన్, తగ్గిపోయింది. కానీ ఫ్రీక్వెంట్గా వస్తుంది అనుకోండి, మీ దేహము మీకు ఏదో చెప్తుంది. కాబట్టి ప్రతి ఆరు నెలలు కూడా మీరు మీ బాడీలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మీరు మామూలుగానే ఈ టెస్టులు అనేవి చేసుకోవాలండి. ఈ వచ్చిన టెస్ట్ల పారామీటర్స్ని పూర్తిగా నమ్మకూడదు. ఎందుకంటే ఆ రోజు మీ మానసిక పరిస్థితి, మీ దేహంలో జరుగుతున్న మార్పు అంటే ఏంటి, ఆ రోజు ముందు మీరు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళుంటారు, మీకు నచ్చినట్టు మీరు ఏదో ఫుడ్ తీసుకొని ఉంటారు, కాబట్టి మీ షుగర్ లెవెల్స్ పెరగవచ్చు.
అది మీకు చూపిస్తుంది, షుగర్స్ ఎక్కువ చూపిస్తుంది. వెంటనే you are a diabetic అని చెప్పేసి మీకు జీవితాంతం మందులు వేసుకోవాలని చెప్పి ఒక డాక్టర్ చెప్పారనుకోండి, అది కరెక్ట్ కాదండి. దానికే త్రీ మంత్స్ మెథడ్ అని చెప్తారు. ఈ త్రీ మంత్స్ మెథడ్ తీసుకున్నప్పుడు మీకు తెలిసిపోతుంది పారామీటర్స్ ఎలా ఉన్నాయి, అంటే మీ ఆహారపు అలవాట్లు ఏంటి, మీరు ఎక్కడెక్కడ ఎలా తిరుగుతున్నారు, ఏం తింటున్నారు, దాని వలన అంటే ఒకవేళ మూడు నెలల్లో మీరు ఎక్కువ స్వీట్స్ తిన్నారు, అప్పుడు కూడా అది డయాబెటిక్ అని చూపిస్తుంది. దానికి ముందు మీరు తిని ఉండరు, అంటే మీరు నార్మల్ అనమాట. నెక్స్ట్ త్రీ మంత్స్ మీరు ఏ స్వీట్స్ తినలేదు, మళ్ళీ మీరు నార్మల్గానే వస్తారు. ఎందుకు చెప్తున్నానంటే కంటిన్యూస్గా మందులు వేసుకోవడం అనేది ఇలాంటి సమస్యలకు దారితీస్తుంది. మీరు ఒక క్లారిటీతో ఉండాలి, తెలిసి ఉండాలి, తెలియకపోతే సమస్యలు వస్తాయి. కాబట్టి టాబ్లెట్స్ను ఆపడము అనేదే మన యొక్క లక్ష్యముగా ఉండాలి, మందులు వేసుకోకుండా. ఇప్పుడు ఇవాళ కూడా నేను కార్లో వెళుతున్నప్పుడు మా దండపాణి డాక్టర్ గారి గురించి మాట్లాడతాను. ఎందుకు జ్వరము అంటూ వస్తాయని ఒక్క మాత్ర కూడా రాసేవారు కాదండి. మజ్జిగాన్నం తినండి, ఆటోమేటిక్గా మీకు జ్వరం తగ్గిపోతుంది. అలాంటి డాక్టర్లు ఇవాళ ఉండడం లేదు. మీరు వెళ్ళారనుకోండి, వరుసగా టెస్టులు రాసేస్తారు. ఏంటి, అక్కడ మీకు డయాగ్నోస్టిక్ సెంటర్లో వీళ్ళు ఎక్విప్మెంట్ కొంటారు కాబట్టి దానికి సంబంధించిన అన్ని టెస్టులు అవసరం ఉన్నా లేకపోయినా రాసేస్తారు. రాసేసిన తర్వాత మీరు అడ్మిట్ అవ్వాలి అంటారు. అడ్మిట్ అయ్యాక దీనికి అడ్మిషన్ ఛార్జెస్ ఉంటాయండి అంటారు. ఇక ఇన్సూరెన్స్ ఉందనుకోండి, దీనికి లిమిటే ఉండదండి. ఐదు లక్షలు ఉంటే ఐదు లక్షలకి ట్రీట్మెంట్, పది లక్షలు ఉంటే పది లక్షలకి ట్రీట్మెంట్. ప్రతి ఒక్క ఆసుపత్రి ఇలా చేస్తున్నారని నేను చెప్పడం లేదు. ఇంకా చెప్పాలంటే హోమియోపతిలో కూడా ఇవాళ ఇదే ట్రెండ్ అండి. మా డాక్టర్ గారితో మాట్లాడితే, ప్రేమ్ గారు ఈ హోమియోపతి విధానం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి. ఏంది, ఈయన స్వయంగా హోమియోపతి డాక్టర్, ఇలాంటి ఆలోచన ఆయనకి లేదు. చూడండి, ఒక డ్రాచం, టూ డ్రాచం అంటారు, వన్ డ్రాచం అంటారు. దీన్ని తయారు చేయడానికి మీకు ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందండి. కానీ ఇవాళ మీకు అడ్మిషన్ ఫీ అని చెప్పి పదివేల రూపాయలు కట్టించుకుంటారు. సో మనం ఏం ఆలోచిస్తాం, అక్కడికి వెళితే వాళ్ళు రెండు లక్షలు అంటున్నారు, ఇక్కడ వీళ్ళు పదివేలే అన్నారు కదా అని చెప్పి మనం పదివేలు కడతాం. కానీ ఆ మందు యొక్క ధర వాల్యూ ఎంతండి, నలభై నుంచి యాభై రూపాయలు మాత్రమే. మీకు ప్రతి నెల మేమే పంపించేస్తామండి, మీరు రాక్కర్లేదు అంటారు. సో ఇలాగ కమర్షియల్ థింకింగ్ వచ్చేటప్పటికి ఆ సిస్టమ్ని మనం అబ్యూస్ చేస్తున్నాం. ఇది మనం గమనించాలి. సిస్టమ్ ఎప్పుడూ తప్పు చేయదండి, మనుషులే ఈ సిస్టమ్ని తప్పుగా వాడతారు. కాబట్టే ఈ సమస్య. ఈ డబ్బు అనే మాయలో పడిపోయి మీకు అత్యంత పవిత్రమైన ఒక వైద్య రంగం అండి, దీనిని వీళ్ళు అబ్యూస్ చేస్తున్నారు. అలాంటి డాక్టర్ల గురించి, అలాంటి హాస్పిటల్స్ గురించే నేను మాట్లాడేనే తప్ప వైద్య రంగమో, అలోపతి మెడిసిన్ విధానమో, హోమియోపతి మెడిసిన్ విధానమో మనం ఎప్పుడు కూడా తప్పుగా చెప్పలేదండి. ఇదంతా కూడా మనుషుల యొక్క కమర్షియల్ థింకింగ్, ఎక్కువ డబ్బు సంపాదించాలన్న దురుద్దేశంతోనే ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఆ వైద్య మిత్రుడు మీరు మళ్ళీ కామెంట్లో రాయండి, నిజాయితీగా ఒక డాక్టర్ ఉంటే అతని క్వాలిటీస్ ఎలా ఉండాలి, ఆ హాస్పిటల్ యొక్క నిర్వహణ ఎలా ఉండాలి, మీరు రాయండి. అందరు చదువుతారు కదా, తెలుసుకుంటారు కదా, అదే కదండి మన పర్పస్. కాబట్టి ఆ విషయంలో ఒక మంచి డాక్టర్ ఎలా ప్రవర్తించాలో దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.